Miracle Mind Studioకి స్వాగతం.
హాయ్ ఫ్యూచర్ టీచర్స్, అందరికీ మిరాకిల్ మైండ్ స్టూడియోకి స్వాగతం. ఈరోజు మీ ప్రిపరేషన్ని పూర్తిగా మార్చేయబోయే ఒక పెద్ద, ఒక ముఖ్యమైన అనౌన్స్మెంట్తో మీ ముందుకి వచ్చేశాం. చూడండి, చాలామంది అభ్యర్థులు మిగతా సబ్జెక్టులన్నింటిలోనూ అదరగొడతారు. కానీ ఎప్పుడైతే ఇంగ్లీష్ మెథడాలజీ దగ్గరకొస్తారో అక్కడే మార్కులు పోగొట్టుకుంటారు. అందుకే అంటారనమాట, మీ ర్యాంక్ని డిసైడ్ చేసేది, చివరికి మీకు జాబ్ తెచ్చిపెట్టేది ఈ మెథడాలజీనే అని. ఇది అక్షరాల నిజం. సో ఈ సబ్జెక్ట్ అంటేనే చాలా మందిలో ఒక టెన్షన్, ఒక భయం కదా. మరి దీన్ని ఎలా ఓవర్కమ్ చెయ్యాలి, ఎలా పూర్తి మార్కులు తెచ్చుకోవాలి అనే మీ ప్రశ్నకు మా దగ్గర ఒక సూపర్బ్ సొల్యూషన్ ఉంది. సరే, ఇక అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఆ ఛాలెంజ్కి సమాధానంగా మీకోసమే స్పెషల్గా డిజైన్ చేసిన ఈ 22 రోజుల మెగా సిరీస్ని మేం లాంచ్ చేస్తున్నాం. ఒక విషయం చెప్తున్నా, ఇది ఏదో పైపైన చెప్పేసి వదిలేసే సిరీస్ అయితే కాదు. మీ సిలబస్ బుక్ని ఓపెన్ చేసి ప్రతి లైన్ని, ప్రతి పదాన్ని ఒక భూతద్దం పెట్టి చూస్తే ఎలా ఉంటుందో అలాగన్మాట. ప్రతి కాన్సెప్ట్ని అంత డీప్గా అనలైజ్ చేస్తూ ఈ సిరీస్ని డిజైన్ చేశాం. అవును, మీరు విన్నది కరెక్టే. జస్ట్ 22 రోజులు. ఈ 22 వీడియోల్లో మొత్తం ఇంగ్లీష్ మెథడాలజీ సబ్జెక్ట్ని మీ చేతిలో పెట్టబోతున్నాం. ఇది చాలా క్లియర్గా, ప్రతి ఒక్కరూ సాధించగలిగేలా డిజైన్ చేసిన ఒక పర్ఫెక్ట్ రోడ్ మ్యాప్. సరే, మరి ఈ జర్నీ ఎలా ఉండబోతోంది, ఈ కోర్స్ స్ట్రక్చర్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. మీ కన్వీనియన్స్ కోసం మొత్తం సిలబస్ని ఒక 4 సింపుల్ ఫేజెస్గా, అంటే 4 దశలుగా డివైడ్ చేశాం. మొదటగా ఫేజ్ 1. ఇక్కడ మనం ఫౌండేషన్ని చాలా స్ట్రాంగ్గా వేసుకుంటాం. అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇంట్రొడక్షన్ ఏంటి, దాన్ని నేచర్ ఎలా ఉంటుంది, పాత కమిషన్లు ఏం చెప్పాయి, ఇలాంటి బేసిక్ విషయాలతో స్టార్ట్ చేస్తాం. మన బిల్డింగ్కి పునాది ఎంత ముఖ్యమో మన ప్రిపరేషన్కి ఇది అంత ముఖ్యమన్నమాట. ఆ తర్వాత వస్తుంది ఫేజ్ 2. దీన్ని మనం సబ్జెక్ట్కి హార్ట్ లాంటిది అని చెప్పొచ్చు. ఇక్కడే మనం అసలైన కోర్ కాన్సెప్ట్స్లోకి వెళ్తాం. జీటీఎం, డైరెక్ట్ మెథడ్ లాంటి టీచింగ్ మెథడ్స్, 44 ఫొనెటిక్ సౌండ్స్, అలాగే స్కిన్నర్, చామ్స్కీ లాంటి వాళ్ల థియరీస్, ఇవన్నీ ఇక్కడే క్లియర్గా నేర్చుకుంటాం. ఇక ఫేజ్ 3, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ర్యాంక్ డిసైడ్ చేసే టెక్నికల్ టాపిక్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. SQ3R లాంటి స్టడీ స్కిల్స్, స్ట్రెస్ ఇంటోనేషన్ లాంటి అడ్వాన్స్డ్ ఫొనెటిక్స్, EFLU, RIE లాంటి ఇన్స్టిట్యూట్స్, ఇలాంటి వాటన్నిటినీ లోతుగా, చాలా డీటెయిల్డ్గా చర్చిస్తాం. ఫైనల్గా ఫేజ్ 4. ఇది కంప్లీట్గా ప్రాక్టీస్ కోసం. చదవటం ఒక ఎత్తు అయితే దాన్ని టెస్ట్ చేసుకోవటం ఇంకో ఎత్తు కదా. సో ఇక్కడ యూనిట్ టెస్ట్లుంటాయి, గ్రాండ్ టెస్ట్లుంటాయి, మోడల్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ అన్నీ ఉంటాయి. ఇక ఫైనల్ టచ్గా 100 గన్షాట్ బిట్స్తో ఒక మెగా మ్యారథాన్ కూడా ఉంటుంది. ఇవన్నీ మిమ్మల్ని ఎగ్జామ్కి 100% రెడీ చేస్తాయి. సో సింపుల్గా చెప్పాలంటే ఈ సిరీస్లో 2 పార్ట్స్ ఉన్నాయన్నమాట.
ఫస్ట్ 15 వీడియోస్లో మనం నాలెడ్జ్ని బిల్డ్ చేసుకుంటాం. ప్రతి కాన్సెప్ట్ని నేర్చుకుంటూ మీ ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటారు. ఇక ఆ తర్వాత వచ్చే పార్ట్స్ 16 నుంచి 22 వరకు మనం నేర్చుకున్నది మనకి ఎంతవరకు వచ్చిందో టెస్ట్ చేసుకుంటాం. లెర్నింగ్ అండ్ టెస్టింగ్ రెండు కలిపి ఉంటాయి. ఓకే, బానే ఉంది. కానీ ఈ సిరీస్లో అంత స్పెషల్ ఏముంది? మార్కెట్లో ఉన్న వేరే వాటికన్నా ఇది ఎందుకు బెటర్ అనే కదా మీ డౌట్, రైట్? ఇప్పుడు దాని గురించే మాట్లాడుకుందాం. దీనివల్ల కలిగే అడ్వాంటేజెస్ ఏంటో చూద్దాం. ఈ సిరీస్ సక్సెస్ అవ్వటానికి కొన్ని స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయి. నంబర్ 1, బైలింగ్వల్ టీచింగ్. అంటే ప్రతి కాన్సెప్ట్ని తెలుగు ఇంకా ఇంగ్లీష్ రెండింటిలోనూ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. నంబర్ 2, మెమరీ టిప్స్. కష్టమైన డేట్స్, థియరీస్ గుర్తుపెట్టుకోవడానికి ఈజీ షార్ట్కట్స్ ఇస్తాం. నంబర్ 3, స్టాండర్డ్ కంటెంట్. మార్కెట్లో దొరికే బెస్ట్ అకాడమీ బుక్స్ అన్నింటి సారాంశం మీకు ఇక్కడ దొరుకుతుంది. అండ్ ఫైనలీ, ఇది ఖరీదైన కార్పొరేట్ కోచింగ్ కన్నా కూడా బెటర్ క్వాలిటీ క్లాసుల్ని అందిస్తుంది. మరి ఇంత క్వాలిటీ కంటెంట్కి, ఇంత బెటర్ క్లాసులకి మీరు కట్టాల్సిన ఫీజ్ ఎంతో తెలుసా? జీరో. అవును, 0. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ మొత్తం కోర్స్ మీకు 100కి 100% ఫ్రీగా అందిస్తున్నాం. Completely free of cost. చూడండి, ఇది నేను మీకిస్తున్న మాట ఒక హామీ మాత్రమే కాదు, ఇది నా పర్సనల్ రెస్పాన్సిబిలిటీ. రాబోయే 22 రోజులు నాతో పాటు ట్రావెల్ చేయండి చాలు. ఇంగ్లీష్ మెథడాలజీలో మీకు 100% స్కోర్ తెప్పించే బాధ్యతే నాది. సో ఇంకెందుకు లేట్? ఈ అద్భుతమైన జర్నీ రేపట్నుంచే స్టార్ట్ కాబోతుంది. మరి మీరేం చేయాలో తెలుసా? చాలా సింపుల్. మీరు చేయాల్సింది మూడే మూడు పనులు. స్టెప్ 1, వెంటనే మన Miracle Minds Studio ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టెప్ 2, ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేం వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా వస్తుంది. అండ్ స్టెప్ 3, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ముఖ్యంగా ఈ సబ్జెక్ట్ అంటే భయపడే మిగతా ఫ్యూచర్ టీచర్స్కి తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. సో don't forget, మన జర్నీలో ఫస్ట్ స్టెప్ రేపే పడబోతుంది. Part 1 introduction to English language రేపు రిలీజ్ అవుతుంది. మీ ప్రిపరేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడానికి రెడీగా ఉండండి. See you tomorrow.
Miracle Mind Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.